Hi అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ మాసం వచ్చేసింది కదా, వరమహాలక్ష్మికి ఇష్టమైన తొమ్మిది రకాల ప్రసాదాలు ఒక గంటలో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. శ్రావణ మాసం అంటేనే ఇంకా పూజలు, శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు ఎప్పుడూ మనకి పూజలు వ్రతాలు ఉంటూనే ఉంటాయి కదా. చాలా సింపుల్గా ఇలా తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో మన ఛానల్లో మంగళగౌరి వ్రతం అలాగే వరమహాలక్ష్మి వ్రతం వ్లాగ్ వీడియోస్ వస్తాయి, తప్పకుండా చూడండి. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు వ్లాగ్ వీడియోస్ చేయండి అక్క అని చెప్పి. నాకే కుదరక నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు వ్లాగ్ వీడియోస్. ప్రజెంట్ అయితే కుకింగ్ వీడియోస్ చేస్తున్నాను. ముందు ముందు మీ సపోర్ట్ని బట్టి వ్లాగ్ వీడియోస్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి న్యూ రెసిపీస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. మనం ముందు రోజు నైటే కొన్ని నానబెట్టుకోవాలి. ముందుగా నేను పూర్ణం బూరెల కోసము నానబెడుతున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి ఒకటిన్నర కప్పు రైస్ తీసుకోవాలి. నేను రేషన్ రైస్ అయితే తీసుకున్నాను. రేషన్ రైస్ కానీ ఇడ్లీ రైస్ కానీ ఏవైనా తీసుకోవచ్చు. కానీ మనం ఇంట్లో తింటాం కదా సన్న బియ్యము, అవి మాత్రం తీసుకోకూడదు. అవి తీసుకుంటే మీకు సరిగ్గా రావన్నమాట. నేను వాటిని మంచిగా కడిగేసి వాటర్ వేసుకొని నానబెట్టేశాను. పూర్ణం బూరెలకి నానబెట్టేశాను కదా. తర్వాత శనగలు కూడా రెండు కప్పులు తీసుకున్నాను, వాయనం కోసం అలాగే నైవేద్యం కోసం. వాటిని కూడా మంచిగా కడిగేసి వాటర్ వేసుకొని నానబెట్టేశాను. మూత పెట్టి అవి రెండింటిని పక్కన పెట్టేసి, అలాగే మినప వడలండి, అల్లం వడలు చేస్తున్నాను. అల్లం వడల కోసం మినపప్పుని రెండు కప్పులు తీసుకున్నాను. పప్పును కూడా మంచిగా రెండు మూడు సార్లు కడుక్కొని వాటర్ వేసి పప్పును కూడా నానబెట్టేసుకోవాలి. ముందు రోజు నైట్ మనం ఇవి నానబెట్టుకోవాలన్నమాట. మొదటి నైవేద్యం వచ్చేసి పులిహోర అండి. పొద్దున్న లేసి ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి ముందుగా చింతపండు నానబెట్టుకోండి. మీకు తొందరగా నానాలి అని అంటే వేడి నీళ్ళు వేస్తే ఐదు నిమిషాల్లో నానుతుంది. కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకుంటే ఆ చల్ల వాటర్ వేసైనా నానబెట్టుకోండి. చింతపండు నానబెట్టి పక్కన పెట్టేశాను. అలాగే పూర్ణం బూరెలకి పప్పు కావాలి కదా, పప్పును కూడా ఒక కప్పు తీసుకొని కడిగి పప్పును కూడా నానబెడుతున్నాను ముందుగానే. తర్వాత దద్దోజనంకి అలాగే పులిహోరకి రెండింటికి కలిపి రైస్ అయితే నేను కుక్కర్లోకి వేస్తున్నాను. మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను నేను దద్దోజనంకి అలాగే పులిహోరకి. ఆ రైస్ని కూడా కడిగేసి కుక్కర్లోకి అయితే పెట్టేశాను. చింతపండు నానింది. చింతపండు పిసికేసుకొని మనము ఈ చింతపండు పులుసుని మరిగించుకునే గిన్నెలోకి చిల్ల బేసన్ పెట్టి మనము నానబెట్టుకున్న చింతపండుని మంచిగా పిసుక్కొని ఆ చింతపండు అయితే వడకట్టుకోవాలి. మీరు నానబెట్టేటప్పుడే కొంచెమే వాటర్ వేయండి. ఎక్కువగా వాటర్ వేస్తే మనకి పులుసు అనేది పల్చగా అవుతుంది, నా మరగడానికి చాలా టైం పడుతుంది. చిక్కగా అయిందనుకోండి తొందరగా అయిపోతుంది, అది గుర్తుంచుకొని చేయండి. చింతపండు పులుసు తీసుకున్న తర్వాత దాంట్లోకి మూడు నాలుగు రెమ్మల కరివేపాకుని, కొంచెం బెల్లం ముక్కని, పావు స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ని, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ని, హాఫ్ స్పూన్ పసుపుని, ఒక స్పూన్ ఆయిల్ని, ఒక స్పూన్ సాల్ట్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దగ్గరకు వచ్చేంతవరకు మరిగించుకోండి.
నేను కుక్కర్లోకి అన్నం పెట్టేశాను కదా, అన్నం అయితే అయ్యింది. పులిహోర కోసం ఒక వెడల్పుగా ఉన్న బేసన్ తీసుకొని దాంట్లోకి కావాల్సినంత అన్నం వేసుకొని చల్లార పెడుతున్నాను. దాంట్లోనే కొంచెం పసుపుని, ఉప్పుని, ఆయిల్ని వేసుకొని అన్నంకంతా పట్టించుకోండి. ఇట్లా కొంచెం చల్లారిన తర్వాత చేయితో అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. పూర్తిగా చల్లారాలి. మనం చింతపండు పులుసు కలపడానికి ముందే అన్నము, నేను ముందుగా చింతపండు పులుసు అయితే పెట్టేశాను కదా, అది కూడా మరిగింది చూడండి, చిక్కగా అయ్యింది. అది చల్లారేలోగా, చింతపండు పులుసు చల్లారేలోగా తాలింపు అయితే పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పల్లీలని, శనగపప్పుని, మినపప్పుని వేసుకొని ఫ్రై చేయాలి. అవి సిక్స్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చిని, కాజుని, ఎండుమిర్చిని, కరివేపాకుని వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఈ ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ ఇంగువని, పావు స్పూన్ పసుపుని, కొంచెం ఉప్పుని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మళ్ళీ ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి మనకు అన్నీ. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా అన్నంకి పసుపు, ఉప్పు, నూనె పట్టించి పెట్టాం కదా, దాంట్లోకి చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా మనం తాలింపుకు ముందు చల్లారాలని పక్కకు పెట్టాం కదా, చల్లారిన తర్వాత అన్నంలోకి చింతపండు పులుసు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. కలిసిన తర్వాత మనం తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపు కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకున్నామంటే మనకి ఎంతో రుచికరంగా చాలా సింపుల్గా మనకి అమ్మవారికి మొదటి నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. మొదటి నైవేద్యం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెండవ నైవేద్యం వచ్చేసి దద్దోజనం అండి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా పులిహోర దద్దోజనం అయితే పక్కాగా ఉంటుంది. దద్దోజనంకి ఒక బౌల్లోకి అన్నంని వేసుకుంటున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే సపరేట్గా ఉడకబెడతారు, అలా అది ఆ పని పెరిగిపోతుంది. అలా కాకుండా పులిహోరకి దద్దోజనంకి కలిపి వండుకోండి. అలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం స్పూన్తో ప్రెస్ చేసామంటే మెత్తగా అయిపోతుంది. అన్నం మొత్తం మెత్తగా అయిన తర్వాత రుచికి తగినంత ఉప్పుని, ఒక కప్పు పాలని, ఒక కప్పు పెరుగుని వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ని కూడా వేసుకొని లూజ్గా కలుపుకోండి. వాటర్ వద్దనుకునే వాళ్ళు పాలను కానీ పెరుగు కానీ ఎక్కువగా తీసుకోవచ్చు. మీరు ఇప్పుడు లూజ్గా కలుపుకుంటేనే తర్వాత టూ అవర్స్ ఉన్నా సరే మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నా ఇంకొంచెం గట్టి పడుతుంది పెరుగన్నం కాబట్టి. ఆ కన్సిస్టెన్సీ ఇప్పుడున్న విధంగానే ఉండాలంటే ఇంకొక కప్పు ఏదైనా ఒకటి వాటర్ కానీ పెరుగు కానీ పాలు కానీ ఎక్స్ట్రాగా తీసుకోండి. తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి వన్ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ వేయండి. ఇప్పుడు దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. అవి ఫ్రై అయినాక కాజుని, ఎండుమిర్చిని, చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకొని ఫ్రై చేయండి. అలాగే పావు స్పూన్ ఇంగువను వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టాం కదా పెరుగన్నం, దాంట్లోకి ఈ తాలింపు అయితే వేసేసుకోవాలి.
అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మీరు కావాలంటే ఇంకా దానిమ్మ గింజలైనా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేశాను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. వేస్తే బాగుంటుంది కదా అని వేసాను నేను. రెండవ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మనం మూడవ ప్రసాదం వచ్చేసి సేమియా పాయసం అండి. సేమియా పాయసం ఎంతసేపు ఉన్నా సరే లూజ్గానే ఉండాలంటే ఒకసారి ఈ విధంగా చేయండి. ముందుగా నేను వాటర్ అయితే వేడి చేస్తున్నాను. ఒక కప్పు సేమియాకి ఐదు కప్పుల వరకు తీసుకోవాలి. పాలు వాటర్ రెండింటిని కలిపి వాటర్ ఒక పక్కన వేడి చేస్తున్నాను. ఇంకో పక్కన గిన్నె పెట్టేసి ఒక గరిట నెయ్యి వేసాను. నెయ్యి వేడైన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదంని అలాగే కాజుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు దాంట్లోకే సేమియాని వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నారో అదే కప్పుతో పాలు అండ్ వాటర్ తీసుకోవాలి. సేమియా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పక్కన వాటర్ని వేడి చేసాం కదా, ఆ వాటర్ని నెమ్మదిగా వేసుకోండి. ఒకేసారి వేసారంటే మొత్తం వచ్చేసి బయటకు పడుతుంది, అది జాగ్రత్తగా వేయండి. వాటర్ మూడు కప్పులు తీసుకున్నాను, పాలు రెండు కప్పులు తీసుకున్నాను. అలాగే రెండు యాలకుల్ని వేయండి, ముప్పావు కప్పు షుగర్ని వేయండి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు షుగర్. స్వీట్ ఎక్కువగా కావాలంటే ఒక కప్పుకు ఒక కప్పు వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇక్కడ చూపించిన విధంగా కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. అమ్మవారికి మూడో ప్రసాదం రెడీ అయిపోయింది. మన నాలుగో ప్రసాదం ఏంటో చూద్దాం. అమ్మవారికి నాలుగవ ప్రసాదం వచ్చేసి గోధుమ రవ్వతో స్వీట్ అండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గరిట నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసిన బాదంని కాజుని వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇవే ఉన్నాయి, అందుకనే ఇంతవరకు యాడ్ చేశాను నేను. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక బౌల్లోకి పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. గోధుమ రవ్వ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా వేయించుకోవాలి నెయ్యిలో. నేతిలో రవ్వను వేయించుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది. రవ్వ వేగిన తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. నేను మూడు కప్పుల వాటర్ని ముందుగానే పక్కన పెట్టి వేడి చేస్తున్నాను. రవ్వ వేగిన తర్వాత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగర్ వేసుకోండి. స్వీట్ ఎక్కువగా కావాలంటే ఒక కప్పుకు ఒక కప్పు వేసుకోండి. వేడి వాటర్ వేసిన తర్వాత ఉడికిన తర్వాత కొంచెం దాంట్లోకి రెండు యాలకులని ఒకటిన్నర కప్పు పాలను వేసుకున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ నాలుగున్నర కప్పులే తీసుకున్నాను అనమాట. ఒక కప్పు రవ్వకి ఆరు కప్పుల వరకు మీరు తీసుకున్నారంటే మనకి ఇంకొంచెం మెత్తగా అవుతుంది. నాకు కొంచెం గట్టిగా అయిందన్నమాట. ఇలా పాలని వాటర్ని వేసుకున్న తర్వాత ఉడికించుకొని మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేయండి. అమ్మవారికి నాలుగవ ప్రసాదం రెడీ అయిపోయింది. మన ఐదవ ప్రసాదం వచ్చేసి పరమాన్నం అండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి పరమాన్నం.
ఒక హాఫ్ గ్లాస్ రైస్ని ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకోవాలి. రైస్ నానిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి మనం నానబెట్టిన ఆ రైస్ వేసేసి హాఫ్ గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోండి. అన్నము నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత హాఫ్ గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకొని కలుపుకోండి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత రెండు యాలకులని అలాగే ఒకటిన్నర కప్పు పాలను వేసుకోండి. చాలా బాగుంటుంది ఇలా పాలు ఎక్కువగా వేస్ట్ చేయడం వల్ల. పాలు కూడా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి నువ్వుల పౌడర్ వేసుకోండి. ఇదే అండి మెయిన్, సూపర్ ఉంటుంది నువ్వుల పౌడర్ వేస్ట్ చేయడం వల్ల. నువ్వుల పౌడర్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ముందుగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. కలర్ ఏంటి ఇలా ఉంది అనుకోకండి, బెల్లం తెల్లగా ఉంది అందుకనే కలర్ అలా ఉందన్నమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అమ్మవారికి ఇష్టమైన ఐదవ ప్రసాదం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆరవ ప్రసాదం వచ్చేసి అల్లం వడలండి. అల్లం వడల కోసం మనము ముందు రోజు నైటే మినపప్పునైతే నానబెట్టుకోవాలి. ఆ తెల్లవారిన తర్వాత పప్పుని ఒకటి రెండు సార్లు కడగండి. కడిగిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా మిక్సీలోకి వేసి మిక్సీ పట్టండి. వాటర్ మనము వాటర్ తోటి వేసామనుకోండి మెత్తగా అవుతుంది, మనకి వడలు చేయడానికి రాదన్నమాట. అందుకనే వాటర్ ఏమీ లేకుండానే కొంచెం టైం పట్టినా సరే మెల్లగా మిక్సీ పట్టేసేయండి. ఇలా మనం మినపప్పుని మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం ఉప్పుని, చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలని, అలాగే పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని ఇవన్నీ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేయండి. ఆయిల్ వేడైన తర్వాత మనము చేతికి కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇలా చేతిలోకి కొంచెం కొంచెం ముద్ద తీసుకొని ఏళ్ళ పైన వెడల్పుగా ఒత్తుకొని ఇలా హోల్డ్ చేసి మనము ఆయిల్లోకి వేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ నైవేద్యం అయితే. ఇలా చేతి మీద చేయడం రాని వాళ్ళు కవర్ పైన పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. అమ్మవారికి ఆరవ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది కదా, అల్లం వడలు. అమ్మవారికి ఇష్టమైన ఏడవ ప్రసాదం వచ్చేసి పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు తప్పకుండా చేయాలండి, అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యం. పూర్ణం బూరెల కోసం నేను మినప్పప్పుని బియ్యంని ముందు రోజు నైటే నానబెట్టాను. తెల్లవారిన తర్వాత ఒకటి రెండు సార్లు మంచిగా ఈ పప్పును కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పడుతున్నాను. ముందుగా దాంట్లోకి అల్లం వడలకి కావాల్సినది మినపప్పు పట్టాను. తర్వాత నేను ఈ పూర్ణం బూరెలకు కావాల్సిన పిండి అయితే పడుతున్నాను. ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఈ విధంగా ఉండేలాగా పట్టుకోండి. కొంచెం మీకు లూజ్గా అయినట్టు అనిపిస్తే కొంచెం బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి పట్టేసి పక్కన పెట్టండి. ముందుగానే నేను శనగపప్పు కూడా నానబెట్టాను కదా, శనగపప్పు నానింది. కుక్కర్లోకి వేసుకొని నాలుగు విజిల్లు పెట్టి ఉడకబెడుతున్నాను. తప్పలేదండి, తొందరగా అవ్వాలంటే కుక్కర్ పెట్టాల్సిందే. లాస్ట్ టైం ఇన్సిడెంట్ జరిగింది కదా, అది కూడా వీడియో పెట్టాను.
భయం భయంతోనే పెట్టాను అన్నమాట. పప్పు అయితే ఉడికింది. ఉడికిన తర్వాత ఇలాంటి ఒక చిల్ల బేసన్లోకి వేసుకొని వాటర్ అంతా పోయేలాగా ఉంచాలి. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత పప్పుని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగించుకొని మనము పప్పుని మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ పట్టిన పప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. కొంచెం టైం పడుతుంది, ఒక రెండు మూడు నిమిషాలు ఓపికతో కలుపుకోండి. ఉండలేమీ లేకుండా మంచిగా అయ్యేలాగా కలుపుకోండి. ఇలా మనకి పూర్ణాలకి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. మనం ముందుగా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాం కదా, ఒక పది నిమిషాలు నానింది, కొంచెం ఫ్లఫీగా అయింది. మీకు టైం ఉంటే వన్ అవర్ అలా నానబెట్టండి, ఇంకా ఫ్లఫీగా అవుతుందన్నమాట. దాంట్లోకి చిటికెడంత ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇంతకుముందు పిండి అయితే రెడీ చేసాం కదా, దాన్ని చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఈ పిండిలోకి వేసుకొని ఈ పిండి అంతా దానికి చుట్టూ కోట అయ్యేలాగా చేసుకొని ఆయిల్లోకి వేసుకొని కాల్చుకోవడం. ముందుగా ఈ ఆయిల్లోకి అల్లం వడలు చేశాను, తర్వాత పూర్ణాలు వేసుకొని కాల్చుకుంటున్నాను. చాలా సింపుల్గా ఎంతో సులభంగా ఒకే గంటలో అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు. చాలా ఇష్టం అండి ఈ పూర్ణం బూరెలు అమ్మవారికి, తప్పకుండా చేసి పెట్టండి. మన ఎనిమిదవ ప్రసాదం వచ్చేసి ఫ్రూట్ మిక్స్ అండి. చాలా సింపుల్ అండి ఫ్రూట్ మిక్స్. మీకు ఏమేమి ఫ్రూట్స్ అయితే కావాలో ఆ ఫ్రూట్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బనానాని, అలాగే యాపిల్ని, పొమోగ్రెనేట్ని, కాజుని, బాదంని, అలాగే చెర్రీస్ని వేసుకొని ఒక స్పూన్ షుగర్ వేసాను. షుగర్కి బదులు హనీ కానీ లేదంటే నెయ్యి కానీ ఏదో ఒకటి యూజ్ చేయొచ్చు. నేనైతే షుగర్ని యూజ్ చేసుకొని అంతా మిక్స్ చేశాను. చాలా సింపుల్గా అమ్మవారికి ఎనిమిదవ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి తొమ్మిదవ ప్రసాదం వచ్చేసి శనగలండి. శనగలని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి తప్పకుండా అండి. శనగలు తప్పకుండా ఉండాలి అమ్మవారి నైవేద్యంలో. వాయనంకి కావాలి, అలాగే నైవేద్యంకి కావాలి. నైవేద్యం అలాగే అయినా పెట్టొచ్చు, లేదంటే తాలింపు అయినా పెట్టొచ్చు. తాలింపులో ఎల్లిపాయలు వేయకుండా ఉల్లిగడ్డలు వేయకుండా తాలింపు పెట్టి పెట్టండి. నేనైతే అలాగే పెట్టాను. మనకి చాలా ఈజీగా అమ్మవారికి ఇష్టమైన తొమ్మిది రకాల ప్రసాదాలు ఒకే గంటలో చేయొచ్చు. చూసారు కదా మీరే ఇప్పుడు. తప్పకుండా ఇలా చేయండి మీరు కూడా వరమహాలక్ష్మి వ్రతం రోజు. అలాగే నా వీడియో ఎలా ఉందో పక్కగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వీడియో వస్తుంది. మీరు వెంటనే నా వీడియో అయితే చూసేయచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye friends.